కిలో రాజన్, బీసీవై పార్టీ జిల్లా అధ్యక్షుడిని, అలాగే రైతు సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జీమడుగుల మండలం బొయితుల పంచాయతీ పెద్దగరువు గ్రామానికి గ్రామస్తుల పిలుపు మేరకు రావడం జరిగింది. ఈ ఇక్కడ ప్రధాన సమస్య సూరుమెట్ట, పెద్దగరువు, రాపల్లి మీదుగా కనెక్టివిటీ రోడ్ ఒకటి ఉంది. ఈ ఈ రోడ్డు వర్షాకాలం అయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం వారు స్పందించి, కలెక్టర్ గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఈ గ్రామానికి ఈ కనెక్టివిటీ రోడ్డుని ఇవ్వాలని చెప్పేసి మేము గ్రామస్తుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. మామూలుగా ఏమంటే బురదమయం అయిపోతుంది, కనీసం నడిచి వెళ్ళడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వర్షాకాలంలో. సూరిమెట్ట వరకు కొంత గ్రావిడ్ రోడ్డు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ కనెక్టివిటీ రోడ్డు సూరిమెట్ట నుండి.